Hi, hello, welcome to biggboss8 Telugu, the world's biggest reality show Bigg Boss. ఇది దాదాపు అన్ని భాషల్లోనూ సూపర్ హిట్ అయిపోయినటువంటి రియాలిటీ షో ఇది. తెలుగులో కూడా ఇప్పటికీ 7 సీజన్లను పూర్తి చేసుకొని 8వ సీజన్ కూడా పూర్తి చేసుకోవడానికి ఒక చివరి వారమే మిగిలిపోయింది. ఇప్పటి వరకు అన్ని సీజన్లు అన్ని లాంగ్వేజ్ల్లో కూడా సూపర్ డూపర్ హిట్ అయినటువంటి programme reality show Bigg Boss. తెలుగులో biggboss8 చివరి వారం ఎంతో ఉత్కంఠతో ఎదురు చూస్తున్న వారం, ఆసక్తిని కలిగించే వారం, అందరూ ఎదురు చూస్తున్నటువంటి వారం చివరి వారం. మరి ఈ వారం విన్నర్ని డిసైడ్ చేసే వారం కాబట్టి తెలుగు ప్రేక్షకులు, రెండు రాష్ట్రాల తెలుగు ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి చివరి వారం. మరి దీని యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఎందుకు అంతగా ఎదురు చూస్తున్నారంటే విజేత ఎవరు? సో ఇప్పటివరకైతే ఏ సీజన్లో చూసుకున్నా ఫినాలేకి 6 కంటెస్టెంట్స్ని పంపించడం ఆనవాయితీ. ఆ తర్వాత మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటూ ఒకరిని ప్రైజ్ మనీతో పంపించడం కూడా జరిగేది. మరి ఈసారి 5గురును మాత్రమే ఫైనల్కి పంపారు. అందులో అవినాష్ టికెట్ ఫినాలే గెలుచుకొని మొదటి ఫైనలిస్ట్గా మనకు తెలిసిందే. అయితే ఆ తర్వాత మిగతా నలుగురు గౌతమ్, నిఖిల్, ప్రేరణ, నవీన్, ఈ నలుగురితో పాటు అవినాష్, 5గురు మాత్రమే ఫినాలేకి వస్తున్నారు. అయితే ఇప్పుడు కూడా మిడ్ వీక్ ఎలిమినేషన్లో ఒకరికి ప్రైజ్ మనీ ఆశ చూపి ప్రైజ్ మనీ ఇచ్చి వాళ్ళని పంపించి నలుగురిని మాత్రమే ఫైనల్గా తీసుకెళ్తున్న విషయం తెలిసింది. అయితే ఎవరికి మరి ఆ డబ్బు ఎవరికి అవసరం ఉంది, ఎవరు తీసుకుంటారు, ప్రైజ్ మనీ అసలు ఉంటుందా ఉండదా అని మనం ఆలోచిస్తే నిజంగానే ప్రైజ్ మనీ ఉంటుంది. మరి రేపు కానీ ఎల్లుండి అంటే థర్స్డే రోజు అది జరుగుతుంది. మరి ఆ ప్రైజ్ మనీ తీసుకునే అవకాశం ఎవరికి ఉంది, ఎవరు తీసుకుంటారు అని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా అనాలిసిస్ ప్రకారం ప్రైజ్ మనీ అనేది ఉంటుంది. ఆ ప్రైజ్ మనీ ఎక్కువగా నీడ్ ఎవరికి ఉంది జెన్యున్గా ఆలోచిస్తే, అంటే ఇప్పటి వరకు కంటెస్టెంట్లు ఎవరు ఎలా ఆడారు, ఎవరికి ఎంత రేటింగ్ ఉంది, ఎంత శాతం ఓటింగ్ ఉంది, సో ఇవన్నీ మనం పరిశీలనలోకి తీసుకున్నట్టయితే ముక్కు అవినాష్ ఆ ప్రైజ్ మనీ 20 లక్షలు అంటున్నారు. ఆ 20 లక్షలు తీసుకొని బయటికి వెళ్ళొచ్చు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అవినాష్ కానీ గౌతమ్ కానీ ఇద్దరు కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన వాళ్ళే. ఇప్పుడు పరిస్థితుల్లో చూస్తే అవినాష్కి కొంచెం ఓటింగ్ తక్కువగా ఉంది. అలాగే నిఖిల్, గౌతమ్ గురించి ప్రేక్షకులకే కాకుండా లోపల ఉన్నటువంటి కంటెస్టెంట్లకు కూడా తెలిసిపోయింది ఏంటంటే 1 and 2 అంటే first place and second place Nikhil గౌతమ్కే ఉంటుంది. సో మనం పోవడం వేస్ట్ అని అవినాష్కి అర్థమై ఉంటుంది. ఉత్త చేతులతో వెళ్ళడం, ఇన్ని రోజులు ఆడి ఆడించి నవ్వించి చేసి ఇన్ని రోజులు ఉన్నందుకు ఉత్త చేతులతో కాకుండా ఆ 20 లక్షల ప్రైజ్ మనీ అయినా తీసుకుని వెళ్దాము అన్న ఒక కాన్సెప్ట్తో అవినాష్ ఉండి ఉంటాడు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మిగిలిన వాళ్ళకి అవినాష్ బయట నుంచి అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చాడు కాబట్టి లోపల ఎవరు ఏంటి అనేది ముందే తెలిసి ఉంటుంది అతనికి. తర్వాత ఫ్యామిలీ ఎపిసోడ్ వచ్చినప్పుడు కూడా చాలా వరకు అర్థమైపోయింది, ఇటు నిఖిల్ కానీ గౌతమ్ కానీ ఇద్దరిట్లో ఫస్ట్ అండ్ సెకండ్ ఉంటారు, ఆ తర్వాత మిగతా వాళ్ళు ఎవరు పోయినా థర్డ్ ఫోర్త్ అట్లా రావాల్సిందే తప్ప ముందుకెళ్ళలేరు అన్న విషయము మనకి ఫ్యామిలీ ఎపిసోడ్ వచ్చినప్పుడు అర్థమైపోయింది. సో అలాగే ఇప్పుడు మిగిలిన ఇద్దరు నబీల్ కానీ ప్రేరణ కానీ వారిద్దరికి కూడా కొంచెం ఆశ ఉండొచ్చు, ఏమో ఇప్పుడు ఓటింగ్ అనేది ఎలా పెరుగుతుందో చెప్పలేం. ఈ రోజు ఉన్నది రేపు ఉండదు, రేపు ఉన్నది ఎల్లుండి ఉండదు, ఒక వారం ఉంది ఇంకో వారం ఉండట్లేదు. మొన్నటి వరకు లీస్ట్లో ఉన్నటువంటి ప్రేరణ కూడా ఇప్పుడు ఊపందుకుంది. సో కాబట్టి ఎవరైనా ఏం చెప్పలేం కాబట్టి వాళ్ళకి ఆశ ఉండొచ్చు. వాళ్ళ మధ్యలో అంటే నబీల్ కానీ ప్రేరణ కానీ ఎలిమినేట్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపరు కాబట్టి చివరి దాకా పోరాడతారు. ముక్కు అవినాష్కి అర్థమైపోయింది, క్లియర్గా తెలిసిపోయింది, ఇక్కడ వాళ్ళిద్దరిట్లో ఎవరో ఒకరు విన్నర్ రన్నర్ అవుతారు. సో మనకు అక్కడ ఛాన్స్ లేదు కాబట్టి మనం ఈ 20 లక్షలు తీసుకుని అయినా బయటపడితే హ్యాపీగా ఉంటుందని అనుకోవచ్చు, అనుకుంటాడు, అదే జరుగుతుంది అని నేను అనుకుంటున్నాను. మరి మీ దృష్టిలో ప్రైజ్ మనీ ఎవరు తీసుకోవచ్చు, ఎవరు తీసుకుంటారని మీరు అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please do subscribe Namala Media. Thank you.